హే గాయ్స్, ఈరోజు వచ్చేసి మనం dhaba style chicken curry with bagara rice చేయబోతున్నాం. Let's have a look. Fresh చికెన్ని తీసుకొని first turmeric, salt, coriander powder and garam masala and కారం, ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ముక్కకు బాగా పట్టించిన తర్వాత తీసుకువెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచండి గాయ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. బగారా రైస్కి వచ్చేసి మనం నార్మల్ రైస్ తీసుకొని క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయండి గైస్. ఈ కర్రీలోకి just tomato, onion, chilli and curry leaves అయితే సరిపోతాయి. వీటిని కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించేసి నాన్ స్టిక్ బాండీ ప్లేస్లో వైట్ బాండీ యూజ్ చేయండి గైస్. టేస్ట్ అనేది బాగా వస్తుంది అండ్ గ్రేవీగా కూడా ఉంటుంది. సో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. అది కూడా మగ్గిన తర్వాత టమాటా వేసి బాగా మగ్గనివ్వండి. ఈ టమాటాలు అన్నీ బాగా మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచి తర్వాత బాండీలో వేసి మిక్స్ చేయండి. అంతా మిక్స్ చేసిన తర్వాత 5 మినిట్స్కి ఒకసారి తీసుకుంటూ కలుపుతూ ఉండండి గాయస్. ఆ తర్వాత వాటర్ అనేది ఇలా వస్తుంది. 5 మినిట్స్కి ఒకసారి కలియబెడతా ఉంటే అడుగంటకుండా ఉంటుంది గాయస్. ఆఫ్టర్ సమ్ టైమ్ ఇలా వాటర్ అనేది వస్తుంది. వాటర్ ఇలా వచ్చినప్పుడు మనం చెక్ చేసుకోవాలి, సాల్ట్ అన్నీ సరిపోయినాయి అనేది. సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. లాస్ట్లో ధనియా పౌడర్ వేసి అండ్ కర్రీ లీవ్స్ వేసి బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ ఉంచండి సిమ్లో.
Bagara rice చేసుకోవడానికి స్క్రీన్లో కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేయండి గైస్. స్టవ్ ఆన్ చేసి రైస్ బౌల్ పెట్టుకొని నెయ్యి వేసేసాం. తర్వాత ఈ మసాలా దినుసులన్నీ వేసేసి వేగిన తర్వాత చిల్లీ అండ్ ఆనియన్ అనేది వేసి మగ్గనిచ్చాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాం గైస్. ఇది మగ్గిన తర్వాత ఆ వాటర్ యాడ్ చేసాము 1:2 రేషియోలో. ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత ఆ రైస్ అనేది దీంట్లో వేసి మిక్స్ చేసాం. 20 minutes medium and 10 minutes లో సిమ్లో పెట్టాం. And ready to eat. Chicken దించే ముందు లాస్ట్లో కొరియాండర్ యాడ్ చేసి దించేయండి గైస్. రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయింది విత్ ఫ్లేవర్. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది గైస్. అండ్ ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే please like, share and subscribe to Praveen World and share with your friends.